Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఇక్కడ రెండు పళ్ళ కోడి అమ్మకానికి వచ్చింది. కర్నూలు జిల్లా, కర్నూలు మండలం, రేమట గ్రామం నుంచి చిన్న నాగన్న గారు పంపించారు ఈ రెండు పళ్ళ కోడె దూడను అమ్మకానికి. ఫ్రెండ్స్, ఇది పాలపళ్ళ నుంచి రెండు పళ్ళకు వచ్చి 15 రోజులు అయిందంతే. సో 15 రోజులు ఇది పాలపళ్ళ కోడనే. సైజు 59 అంగుళాలని చెప్పారు. ఫ్రెండ్స్, ఇది రెండు పక్కల పోతుందంట. లెఫ్ట్, రైట్ ఎటు పక్కన కట్టుకోవచ్చు. అన్ని పనులు చెక్ చేసుకోవచ్చు కట్టుకొని. సో అమ్మకానికి ఒకటే రైతు, నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఇలాంటి కోళ్ళు ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి friends. Channel number 9550718530. So rate అయితే చెప్పలేదు రైతు. రేటు కావలసిన వారు రైతుకే కాల్ చేసి మాట్లాడుకోండి. నచ్చితే వీడియోపై లైక్ చేయండి. Thank you.